Hello hi friends, welcome to Happu cooking. ఇవాల్టి మన కిచెన్లో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా గ్రేవీ అన్నమాట. ఈ మసాలా గ్రేవీ రైస్లోకి అలాగే చపాతీస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ట్రై చేయాలంటే వీడియోలోకి వెళ్ళిపోవాలి కదా, మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల జీరాని అయితే అందులో వేసుకోవాలి. జీర కొంచెం చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టీ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయడం వలన మనకి గ్రేవీ అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని స్కిప్ చేయకుండా నువ్వులను అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక చిన్న కొబ్బరి ముక్కను ఈ విధంగా చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అందులో వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా అందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా వేయించుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు అందులోనే మనం ముందుగానే వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా నువ్వులు, అలాగే జీలకర్ర, కొబ్బరి మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలి. అందులోనే మనం వేయించి పక్కన పెట్టేసుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసుకోవాలన్నమాట. అందులోనే ఫ్రెష్గా నూరి పక్కన పెట్టేసుకున్న వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్ని అందులో వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే మూడు టీ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలాతోనే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకని ఏది స్కిప్ చేయకుండా చెప్పిన మొత్తాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మనం అర కేజీ వంకాయని తీసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు మనం దాన్ని పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోండి మీరు కూడా. చూసారు కదా, ఈ విధంగా మనం వంకాయని అయితే కట్ చేసుకోవాలన్నమాట. తొడని తీయకుండానే కట్ చేసుకోవాలి వంకాయలను అయితే. ఈ విధంగా వంకాయలు మొత్తాన్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కర్రీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్న వంకాయల మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు లేదంటే పసుపునైతే యాడ్ చేసుకోవచ్చు. రెండు యాడ్ చేయకపోతే మనకి వంకాయ అనేవి చేదొచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఖచ్చితంగా ఉప్పు అయినా లేదంటే పసుపు అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వంకాయను బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా మెత్తగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఒకసారి అడుగు పట్టకుండా వంకాయలను అయితే కలిపేసుకోవాలన్నమాట. లేదంటే అడుగు పట్టేస్తాయి. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందాం వంకాయలను బాగా మెత్తగా మగ్గాయో లేదో అనేది. చూస్తున్నారు కదా, వంకాయలు బాగా మెత్తగా మగ్గిపోయాయన్నమాట. ఈ విధంగా మెత్తగా మగ్గాలన్నమాట వంకాయలు అనేవి. అప్పుడే మనకి నోట్లో వేసుకోగానే వంకాయలు అనేవి బాగా కరిగిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మగ్గాలి. ఈ విధంగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ వంకాయలను అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట మొత్తాన్ని కూడా. ఈ విధంగా మొత్తాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ జీరా అందులో వేసుకోవాలన్నమాట. జీరా కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఇప్పుడు అందులోనే రెండు రెమ్మల కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోండి. ఒక ఐదు ఆరు నిమిషాలకి ఈ విధంగా మసాలా అనేది వేగిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం ఒక యాభై గ్రాముల వరకు చింతపండు అనేది నానబెట్టేసుకొని ఈ విధంగా రసాన్ని మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలి. ఒక పావు లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది, మరీ లూజు కాకుండా ఈ విధంగా థిక్నెస్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా వంకాయల్ని మొత్తాన్ని కూడా అందులో వేసుకోండి. వంకాయల్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా పక్కన పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో. ఈ విధంగా ఉడికేటప్పుడు ఇప్పుడు అందులోనే మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మంటని హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు అలా వదిలేయండి.
ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత థిక్నెస్గా అయిందో. ఈ విధంగా థిక్నెస్గా రావాలన్నమాట గ్రేవీ అనేది. ఈ విధంగా థిక్నెస్గా అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవడమే. నోట్లో వేసుకోగానే కరిగిపోయే వంకాయ మసాలా గ్రేవీ ప్రిపేర్ అయిపోయినట్లే. చూసారు కదా రెసిపీ ఎలా ఉంది మరి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.